నమస్తే, నేను మీ Avinash Janagama. Welcome to Wise Monkeys Media. నాతో పాటు ఇవాళ ఉన్నారు B J P senior leader and state vice president doctor Vijaya Ramarao. ఇవాళ కాదు ఆయన చరిత్ర, తెలంగాణ ఉద్యమం నాటి చరిత్ర అయింది. చాలా ఇంటర్వ్యూల్లో చాలా సందర్భాల్లో ఆయన గురించి మనం తెలుసుకున్నాం. రీసెంట్గా స్టేషన్ ఘన్పూర్ నుంచి కూడా కంటెస్ట్ చేయడం జరిగింది ఆయన బీజేపీ తరపు నుంచి. రానున్న ఎలక్షన్స్లో, అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ పెండింగ్లో ఉన్నాయి, ఆ పార్లమెంట్ ఎలక్షన్స్లో విజయ్ గారు వరంగల్ నుంచి టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ మా సోర్సెస్ చెప్తున్నటువంటి మాట ఏంటి, ఆయనకు already ninety nine percent ticket confirmation ఉంది అనేటువంటి మాట. బట్ దీంట్లో నిజమెంత, అబద్ధం ఎంత, రానున్న రోజుల్లో బీజేపీ భవితవ్యం ఏంటి? ఎక్కడికో ముప్పై నలభై సీట్లు గెలుస్తుంది అనుకున్నటువంటి బీజేపీ ఇవాళ ఎనిమిది సీట్లకే పరిమితం అవ్వడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ సార్ మాటలో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే. నమస్తే.
సార్, నేను ఇంట్రడక్షన్లోనే ఆల్మోస్ట్ క్వశ్చన్స్ అడగాలనుకునేటువంటి అన్నీ మన ఇంటర్వ్యూ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి మాట చెప్పేశా, అన్నీ చెప్పేశా.
అన్నీ కలిపి చెప్పేసి
సో ఇప్పుడు మీరేం చెప్తారు సార్ రానున్న రోజుల్లో? అంటే ఫస్ట్ గన్పూర్ నుంచి మొదలెడదామా, లేదంటే బీజేపీ కేవలం ఎనిమిది సీట్లకే పరిమితం అయ్యేదాని దగ్గర నుంచి మొదలెడదామా?
మీరు అడగండి.
<laughs> సార్, ముప్పై నలభై సీట్లు ఓ ఒక రకంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత అసలు మొత్తం గవర్నమెంట్ మేమే ఫామ్ చేస్తున్నాం అన్న పార్టీ ఎనిమిది సీట్లకి పరిమితం అయింది సార్, ఏ రకంగా చూద్దాం?
నిజంగా వాస్తవంగా మధ్యలోనైతే బీజేపీ స్పందన ప్రజాక్షేత్రంలో ముఖ్యంగా బండి సంజయ్ పాదయాత్ర సందర్భంగా తెలంగాణ అంతా యాక్టివేట్ అయింది.
కరెక్ట్ కరెక్ట్
తెలంగాణ ఉధృతమైంది బీజేపీ పక్షాన. ప్రజానీకం పర్టికులర్గా యువకులు, ఇతర వర్గాల వాళ్ళు చాలామంది కదిలిచ్చినారు. సో తదనంతరము నిజంగా బీజేపీ పార్టీలో జరిగిన పరిణామాల వల్ల, బీజేపీ నాయకత్వంలో జరిగిన మార్పుల చేర్పుల వల్ల ప్రజలు ఎందుకో దాన్ని జీర్ణించుకోలేకపోయారు. దానికి అనుకూలంగానే ముందు బీజేపీ పార్టీ వెంట నడవాలి, నడుస్తాము అని అనుకున్నటువంటి యువతరం, యువకులు, అన్ని వర్గాల వాళ్ళు, వాళ్ళ ఆలోచన సరళిలో మార్పు వచ్చింది. బీజేపీ పార్టీ నాయకత్వంలో మార్పు జరిగింది. దీనిలో ఏదో కుట్ర ఉన్నట్టు ప్రజలకు అనుమానం వచ్చింది. నిజంగా ఆ ఆ సందర్భంలో ఆనాడు బండి సంజయ్ మారకపోతే, అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన అనేక మంది, ఢిల్లీ నుండి వచ్చిన అనేక మంది నాయకులు ఇక్కడి ప్రజానీకానికి వాళ్లకు నిజంగా ఆలోచనలు పడేసింది ఏమంటే కవితను కూడా అరెస్ట్ చేయబోతున్నారనే ఉదంతాలు ప్రబలంగా వ్యాప్తి అయింది.
కోకొల్లలుగా అసలు అది అది ఎంత ఎక్స్పెక్ట్ చేసింది తెలంగాణ ప్రజానికం కవితను అరెస్ట్ చేస్తారు అని అంటే అంత డిసప్పాయింట్ చేసింది.
కోకో
అంటే మీరు సందర్భం మీరే కల్పించారు కాబట్టి అడుగుతున్న మాట సార్, లోపాయికారి ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా బీజేపీ బీఆర్ఎస్కి?
లోపాయికారి ఒప్పందం ఏమో కానీ అది జాతీయ స్థాయిలో చేసిన నిర్ణయము. కానీ మాకు ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా ఈ అంశం మమ్మల్ని చర్చకు పెట్టినారు, అడిగినారు, ప్రశ్నించినారు, కారణాలు ఏంటి, ఎందుకు చేసినారు, అందుకే మేము వెంట రాలేకపోతున్నాం, మేము బీజేపీ పార్టీకి ఓటేయలేకపోతున్నాం. చాలా ప్రస్ఫుటంగా స్పష్టంగా ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసి ఓటు అడిగే అడిగేందుకు వెళ్ళిన సందర్భంగా, ఓట్లు వేస్తున్న సందర్భంగా బూతులలో కూడా బూతుల సందర్శిస్తుంటాము, ఓటింగ్ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకు.
అవును అవునవునవును
ఆ క్యూలో నిలబడినటువంటి యువకులు కూడా నిలదీశారు, ఏంటి స్పష్టంగా చెప్పిన వాళ్ళ వైఖరి ఏంటిదో, మేము మీకు ఓటేయాలనుకున్నాం కానీ వేయలేకపోతున్నాం, వేయం అని బీజేపీ పార్టీని తిరస్కరించడానికి కారణము పార్టీ నిర్ణయమా, అధినాయకత్వ నిర్ణయమా, జాతీయ పార్టీ యొక్క ఆలోచన సరళి ప్రకారం జరిగి ఉంటుంది. అది ఇక్కడి ప్రజానీకానికి మింగుడు పడలే, అది రుచించలే.
ఓకే.
అందుకే ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు పోరాటాలు చేయలే, ఉద్యమాలు చేయలే, వాళ్ళు పోలీస్ స్టేషన్లలో వెళ్ళలే, జైల్లో పోలే. అయినా రేవంత్ రెడ్డి ఆ రోజు ఆయన నాయకత్వం పట్ల, ఆయన వైఖరి పట్ల ప్రజలు ఏమనుకున్నారో బీజేపీ కంటే వాళ్ళకేస్తేనే సేఫ్ అనుకున్నారేమో అటేసి.
అంటే దీంట్లో రెండు కారణాలు ఉన్నాయి సార్. అంటే రెండు రకాల యాంగిల్స్లో మనం చూడొచ్చు. ఇది కేవలం బీజేపీ అంటే బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకత బీజేపీలో స్పష్టత లేని కారణం మీద రేవంత్ రెడ్డికి పడిందని అనుకోవచ్చా, లేదా కేవలం రేవంత్ రెడ్డి అరే ఒక్కడు ఫైట్ చేస్తున్నాడు, కాంగ్రెస్ మీద నమ్మకం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ కోటేసిందని అనుకోవచ్చా?
బీఆర్ఎస్ పార్టీ పైన తీవ్రమైన వ్యతిరేకత, ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ గెలవకూడదు, చంద్రశేఖరరావు రాకూడదు, వీరిని కొనసాగించకూడదు అనే స్పష్టమైన నిర్ణయానికి ప్రజాక్షేత్రంలో ప్రజలు నిర్ణయం తీసుకున్నారు.
అది వాస్తవం. కరెక్ట్.
ఆ సందర్భంలో మరి బీజేపీ పార్టీ నాయకత్వంలో మార్పులు జరగడం, ఆల్టర్నేటివ్గా అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకత్వమా, వాళ్ళ పక్షాన నిలబడిన నాయకుల వారి పట్ల ఎందుకో మొగ్గు అయితే చూపెట్టిండ్రు. బీజేపీ కంటే వాళ్ళే న్యాయం అనుకున్నారేమో అనుకునే నిర్ణయం జరిగింది, ఓటింగ్ జరిగింది, ఫలితం చూస్తున్నాం మనం.
<laughs> సార్ ఇక్కడ చాలామంది సీనియర్లు బీజేపీలో చాలామంది సీనియర్లు అంటే మెయిన్గా ట్రిపుల్ ఆర్ అని మాట్లాడుకున్న అప్పటి వరకు చాలా పెద్ద పేరు triple R triple R triple R అని చెప్పేసి ఆ ముగ్గురు ఆర్లు ఓడిపోయారు. ఇది పార్టీ ఎలా చూసింది సార్?
పార్టీకి నిజంగా ఇప్పటికైనా వాళ్ళకు తెలిసి ఉంటుంది, నిర్ణయం చేయడంలో కొంత వేగవంతమైందా, తొందర నిర్ణయమైందా. ఇప్పటికైనా పార్టీ హైదరాబాదు పార్టీ కానీ ఢిల్లీ పార్టీ కానీ వాళ్ళకు కొంత అవగాహన వచ్చి ఉంటుంది, వాళ్ళకి అర్థమై ఉంటుంది. మరి ఇప్పుడైనా పార్టీ సరైన నిర్ణయం తీసుకొని రేపు జరగబోయే లోక్సభ ఎన్నికలలో స్పష్టమైన వైఖరి అవలంబిస్తే, ఎందుకంటే మొన్న ఓటైతే చంద్రశేఖరరావుకి వేసినాము. కానీ తదనంతరము వినిపిస్తున్నటువంటి మాట ఏమంటే, ప్రజల అభిప్రాయం ఎలా కనిపిస్తుంది అంటే, మొన్నైతే అటు వేసినాం కానీ ఇప్పుడు మోడీకి వేస్తాం, పార్లమెంటుకు మోడీకి వేస్తాం అనేది మనకు స్పష్టంగా ప్రజాక్షేత్రం నుండి వాళ్ళ అభిప్రాయాలు వినగలుగుతున్నాం.
కాంగ్రెస్కి పార్లమెంట్లో. రైట్,
ఏది ఏమైనా నిన్న ఏదో అటేసే ఓటు ఇటేసినారేమో, మాకు రావాల్సింది అడుగుపోయిందేమో, కానీ రేపు లోక్సభలో మాత్రం బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీకి బ్రహ్మాండమైన స్పందన, బ్రహ్మరథం పట్టే క్షేత్రస్థాయి సమాచారం, క్షేత్రస్థాయి స్పందన కనిపిస్తుంది.
ఇటు
నిన్న వేయలేదు కానీ రేపు మాత్రం మోడీ పక్షాన బీజేపీ పార్టీకి అనుకూలంగా ఓటేసేందుకు ప్రజాక్షేత్రం సన్నద్ధమై సిద్ధంగా ఉన్నట్టు మేము చూడగలుగుతున్నాం.
స్పష్టంగా రైట్ సార్, ఇంకా పర్సనల్గా మీ విషయానికి వద్దాం సార్. స్టేషన్ ఘన్పూర్ ఎక్స్పెక్ట్ చేశారా ఆ రిజల్ట్ మీరు? అసలు ఇన్ఫ్యాక్ట్ అది చాలా
నిజంగా అక్కడ కూడా ఏం జరిగిందంటే, ఒక పదిహేను రోజుల నుండే అంతర్గతంగా ఒక దుష్ప్రచారం జరిగింది. బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే బలంగా తీసుకెళ్ళగలిగినారు.
అవును, ఇది బలంగా తీసుకెళ్ళగలిగారు.
మా ప్రత్యర్థి మా కార్యకర్తలందరినీ కూడా నిజంగా లోపరుచుకున్నాడు అనుకో, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. ఆ ప్రచారం వల్ల బీజేపీ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కూడా కొంత రిలాక్స్ అయ్యారు. ఎట్లాగ మనం అక్కడ కాంగ్రెస్ బలమైన గాలి వీస్తుంది, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అంటున్నారు, పార్లమెంటుకు కలిసి పనిచేస్తారట. ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మరి వాతావరణం కల్పించే స్థాయిలో వా కార్యకర్తలు నాయకులు వాళ్ళు మార్చుకున్నారు, వాళ్ళ అభిప్రాయాలు మారినాయి.
పరిస్థితి
అందుకే ఆడ ఓటమి సమస్య.
సరే,
దీనికి ప్రధానమైన కారణం ప్రబలంగా వ్యాప్తి చెందినటువంటి ప్రచారం, బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, అందుకే బీఆర్ఎస్ గెలిచింది.
కానీ అక్కడ బీఆర్ఎస్ క్యాండిడేటే గెలిచింది సార్, కానీ అందుకే బీఆర్ఎస్ గెలిచిందంటారా? రైట్ సార్, ఇదే విషయంలో కాంగ్రెస్ రెండో స్థానంలో నిలబడ్డది. కేవలం ఏడు వేల ఏడు వందల ఓట్ల డిఫరెన్షియేషన్ స్టేషన్ ఘన్పూర్లో, అంటే మీరు ఎక్కడైతే కంటెస్ట్ చేశారో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్యలో బలంగా బీజేపీ ఓటు అంతా కూడా బీఆర్ఎస్కే పడినట్ట ఈ లెక్కన?
స్పష్టంగా ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఓట్లు, న్యూట్రల్ మాకు రావాల్సిన ఓట్లు, నా సానుభూతి పరులు, తెలంగాణ ఉద్యమకారులు అందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ట్యాప్ చేయగలిగింది, వారిని వారి సైడ్ తిప్పుకోగలిగింది.
ఓకే okay okay
మేము దాన్ని నిజంగా అంత తీవ్రంగా గాలి వీస్తుంది, ఆ గాలికి అనుకూలంగా క్షేత్రస్థాయిలో ఈ రకమైన మార్పులు ఉంటాయని మాకు చివరి వరకు అనిపించినా కానీ చివరి రెండు మూడు రోజులలో తెలుసు.
right right.
ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి.